పశ్చిమ గోదావరి జిల్లా చినమిల్లిపాడు సిద్దాపురంలలో గ్రామ సచివాలయాలను, ప్రభుత్వ ఆసుపత్రి, రైతు భరోసా కేంద్రాన్ని మండలి చైర్మన్ కొయ్యే మోషన్ రాజు ప్రారంభించారు. సిద్దాపురంలో డ్రైనేజీ నిర్మాణ పనులకు కూడా ఆయన శంకుస్థాపన చేశారు. గ్రామ స్వరాజ్యం అంటే ప్రజలకు గ్రామంలోనే అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తేవడమే అని మండలి చైర్మన్ అన్నారు. ప్రజల వద్దకు పాలన తీసుకొస్తున్న జగన్ను అందరూ ఆదరించాలన్నారు. సిద్దాపురం నుండి చినమిల్లిపాడు వరకు 25 కోట్లతో సీసీ రోడ్డుకు మండలి చైర్మన్ శంకుస్థాపన చేశారు.
సచివాలయం, ఆర్బీకే, వెల్నెస్ సెంటర్ అంటే గ్రామ స్వరాజ్యం అంటే ఇదే. మీరు ఎక్కడికి వెళ్ళకోకుండా మీ ముందుకి పరిపాలన తీసుకురావడమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లక్ష్యం. కనుక పివిఎల్ నరసింహరాజు గారు కూడా ప్రభుత్వంతో మాట్లాడి, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఈ రోజున ఈ నియోజకవర్గంలో అభివృద్ధికి ఎంతగానో కృషి చేయడం జరుగుతుంది. కనుక రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పివిఎల్ గారు.
శ్రీకాళహస్తి.